అధోగతి స్థితిలో ఉన్నారు ప్రజలు, దిగజారిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అధోగతిలో ఉన్నవారికి అనురక్తి. అనురక్తి అంటే ప్రేమను చూపటము, ప్రేమను పంచటము, వాత్సల్యము చూపడము, కనికరము చూపడము. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతకు ముందు మీరు విన్నటువంటి ఆ అక్షరముతో కూడినటువంటి వాక్యం కాదు ఇది. ఇప్పుడు ఇదొక నూతనమైనటువంటి కోణం నుంచి శిలువలో పలికినటువంటి మాటలలో ఈ రీతిగా నాకు కనిపిస్తుంది యేసుక్రీస్తు ప్రభు వారు శిలువలో పలకడం. ఏ రీతిగా? అధోగతి పాలైపోయినటువంటి వారు. అధోగతి అంటే దిగజారిపోయినటువంటి పరిస్థితి, పతనమైనటువంటి వారు అని అర్థము. ఈ పతనమైనటువంటి మానవ జాతిని ఏమి చేయడానికైనాను దిగజారిపోయినటువంటి మానవ జాతిని ఆయన ఏమి చూపుతున్నాడు తెలుసా? అనురక్తిని చూపుతున్నాడు, ప్రేమను చూపుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పిల్లరా, ఈ అధోగతి అంటే దిగజారిపోయిన అంటే ఏమి చేయడానికి దిగజారిపోయారంటే మానవ జాతి యేసుతో సహవాసం చేసి, యేసుతో సహ స్నేహం చేసి నమ్మక ద్రోహము కనపరిచినటువంటి ఆ స్థితికి కూడా, అంటే ఆ పని చేయటానికి కూడా, యేసు నమ్మడానికి కూడా వెనకాడకుండా దిగజారిపోయినటువంటి ఇస్కరియోతు యొక్క స్వభావం చూడండి. అంటే ఏ స్థితికో ఏ స్థితిలో ఉన్నాడు? అధోగతి స్థితిలో ఉన్నాడు, పతనమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఎంతటి పని చేయడానికి దిగజారిపోయాడంటే తమ సేవకుణ్ణి, తమ నాయకుణ్ణి, తమ బోధకుణ్ణి ఏమి చేయటానికి దిగజారిపోయాడంటే యేసును అమ్మటానికి వెనకాడకుండా దిగజారిపోయినటువంటి వారి సహితము నా యేసయ్య అనురక్తి, ప్రేమను కనపరుస్తున్నాడు. ఆ పాస్కాను ఆచరిస్తున్నటువంటి రాత్రి శిష్యులు వచ్చి అడిగారు, పులియని రొట్టెల పండుగ వస్తుంది, మనం పాస్కాను ఎక్కడ ఆచరించాలంటే యేసయ్య చెప్పారు, మీ ఎదుటనున్నటువంటి గ్రామానికి వెళ్ళండి, నీళ్ళ కుండ ఒకడు మోసుకొని పోతుంటాడు, ఆయన ఏ ఇంటిలోకైతే ప్రవేశిస్తాడో ప్రభు అక్కడ ఈ పాస్కాను ఆచరిస్తారని చెప్పమన్నారు. దేవునికి మహిమ కలుగునగా. పన్నెండు మంది శిష్య బృందం కూర్చున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు వారి మధ్యన కూర్చున్నారు. మీలో నన్ను ఒకడు అప్పగించుతున్నాడు. అంటే అధోగతి స్థితికి వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. వారు ఏ పని చేయడానికైనా వెనకాడకపోయినటువంటి వారు, వారు ఏ పని చేయటానికి అయినను దిగజారిపోయినటువంటి వారు అని చెప్పాడు. కానీ ఏమని? మీలో ఒకడు నన్ను అప్పగించుతున్నాడు. అప్పగించిపోతున్నటువంటి వాడు ఎలాంటి స్వభావం కలిగినటువంటి వాడు? అధోగతి స్థితిలో ఉన్నటువంటి వాడు, దిగజారిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు, పతనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు. యూదా ఇస్కరియోతు నన్ను అప్పగించబోతున్నాడు అని చెప్పలేదు. పేరు పెట్టి యేసుక్రీస్తు ప్రభువారు యూదా ఇస్కరియోతు అని చెప్పలేదు. కారణం ఏంటో తెలుసా? ఆయన పట్ల అనురక్తిని కనుపరుస్తున్నాడు, ప్రేమను చూపుతున్నాడు. ఆ ప్రేమను మించినటువంటి ప్రేమ ఇంకా లోకంలో ఎక్కడ లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ కనబడదు. ఆయనను ప్రేమను మించినటువంటి ప్రేమ లోకములో ఎక్కడ ఎప్పుడు ఎక్కడ దొరకకపోయిన ప్రేమ ఆయనది. పతనమైనటువంటి మానవ జాతి పట్ల ఆయన అనురక్తిని పంచుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పిల్లలు చేసినటువంటి తప్పులను తల్లిదండ్రులు ఎలాగైతే తమ యొక్క గర్భంలో దాచుకుంటాడో, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా యూదా ఇస్కరియోతు చేసినటువంటి దానిని తన మనసులోనే దాచుకొని తన పట్ల ప్రేమను కనపరుస్తున్నాడు. పిల్లలు, దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు దేనినైతే ఆయన బోధించాడు బోధించాడు ఏ ప్రసంగాలైతే ప్రజలకు చేశాడో చేశాడో ఏ బోధ అయితే ఆయన దగ్గరకు వచ్చినటువంటి వారిని చేశాడో, ఇప్పుడు కష్టం వచ్చేటప్పుడు, ఇప్పుడు శ్రమ వచ్చేటప్పుడు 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 బాధను అనుభవించేటప్పుడు, అందరూ ఆయనను విడిచిపెట్టేటప్పుడు ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా?
ఆయన ఆయన అనుభవించే ఆయన ఏం చేస్తున్నాడు?
ఆయన ఏదైతే బోధ చేశాడో ఆ బోధ మీద నిలబడ్డాడు. పిల్లరా, మీరు మీ శత్రువులకు మీరు మీ శత్రువుల కొరకు ప్రార్థించండి, మీ శత్రువులను మీరు ప్రేమించండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం.
ప్రేమించండి.
నలభై నాలుగు వచనము, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ప్రార్థన చేయుడి.
ఆయన చేసినటువంటి బోధ ఇది. ఆ బోధ ఎక్కడ నెరవేరుస్తున్నాడో తెలుసా? ఆయన బోధించడమే కాదు, ఆ బోధ విషయంలో ఆయన నిలకడగా ఉన్నాడు ఉన్నాడు మీ శత్రువులను ప్రేమించండి, ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి.
కొరకు కొరకు ప్రార్థన చేయండి.
యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు సిలువలో ఏం చేస్తున్నాడు? తనను హింసించు వారి కొరకు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. చిన్న ప్రార్థన అదే. ఎంత ప్రార్థన? చాలా చిన్న ప్రార్థన. ఇది వ్యక్తిగతముగా తండ్రితో చేస్తున్నటువంటి ప్రార్థన. పిల్లరా, మనం కష్టకాలంలో శ్రమలో ఉండేటప్పుడు మన ఆత్మీయ జీవితాలు ప్రార్థన వైపు నడుపు నడిపించేదిగా ఉండాలి. మనము ప్రార్థన వైపు మలచబడినటువంటి వారముగా ఉండాలి. దావీదు భక్తుడు అంటాడు, శ్రమలలో బాధలలో తన దేవుడైన యెహోవాను బట్టి దావీదు ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేశాడని రాయబడింది.
ధైర్యము తెచ్చుకొని ప్రార్థన చేశాడని రాయబడింది.
పిల్లరా, దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
కష్టకాలములో, బాధలలో, అవమానాల్లో నువ్వు దేవునికి ప్రార్థించే బిడ్డగా ఉండాలి.
దేవునికి ప్రార్థించే బిడ్డ
నీది దైవ చిత్తానుసారమైనటువంటి భక్తి జీవితం అయితే, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం అయితే నిన్ను ఆత్మీయంగా దగ్గరికి నడిపించేదిగా ఉండాలి.
ఉండాలి.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి
కాబట్టి ప్రభునందు పుల్లారా జాగ్రత్తగా వినండి. అధోగతిలో ఉన్నటువంటి మానవ జ జనాంగం పట్ల యేసుక్రీస్తు ప్రభువారు ఏమి పంచుతున్నాడంటే అనురక్తిని పంచుతున్నాడు. అధోగతి అంటే చాలాసార్లు మనకు ఎవరైనా గాయపరిచేటప్పుడు, లేక మనం ఎవరికైనా మన మనది ఎవరైనా అపహరించేటప్పుడు, మనల్ని మోసపరిచేటప్పుడు ఏమంటావు తెలుసా? మీరు అధోగతి పాలైపోతారా అంటారు. అధోగతి పాలైపోవడం అంటే ఏంటి తెలుసా? పతనం అయిపోతారు, పోతారు, దిగజారినటువంటి బ్రతుకులు మీరు బ్రతుకుతారు.
పోతారు. బ్రతుకులు మీరు బ్రతుకుతారు.
అటు వారి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఎటు వారి కొరకు? మోసపరిచినటువంటి వారి కొరకు, గాయాలు చేసినటువంటి వారి కొరకు ఏమి పంచుతున్నాడు చెప్పాలి.
పరిచినటువంటి వారు చేసిన
అంశంలోకి రావాలి మీరు. ఏం పంచుతున్నాడు?
దానికి ఆపోజిట్గా ఒక పదం మనం తీసుకున్నాం, అనురక్తి. అనురక్తి అంటే ప్రేమను పంచటము. ఎవరికి ఎవరికి ప్రేమను పంచడము?
ఎవరికి పంచడము?
పతనమైపోయినటువంటి వారికి.
వారి ఏ పని చేయటానికైనాను వెనకాడకుండా దిగజారిపోయిన ఎలాంటి వారు?
ఏ పని చేయటానికైనాను వెనకాడకుండా దిగజారిపోయినటువంటి వారికి. ఎలాంటి వారు ఉన్నారు తెలుసా అప్పుడు పరిస్థితి ఆయన చుట్టూ? యేసుక్రీస్తు నమ్మటానికి కూడా దిగజారిపోయాడండి. ఎవరు? ఈ రోజున నువ్వు వ్యాపారం చేసే స్థలములో, నువ్వు ఉద్యోగం చేసే స్థలములో, నువ్వు చదువుకున్నటువంటి స్థలములో
స్థలములు
యేసును ఎవరో తెలియదు అన్నటువంటి రీతిలో నువ్వు బ్రతకొద్దు. యేసు ఎవరో అన్నట్టుగా నువ్వు బ్రతకొద్దు.
అన్నట్టుగా నువ్వు బ్రతకొద్దు.
యేసు నా రక్షకుడు, యేసు నన్ను ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమను నేను లోకానికి చూపుతాను అన్నట్టుగా బ్రతకాలి మనం.
యేసు నా రక్షకుడు, యేసు నన్ను ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమను నేను లోకానికి చూపుతాను అన్నట్టుగా బ్రతకాలి మనం.
యేసును గుర్తు రావాలి మీరు చూసేటప్పుడు.
యేసును
ఎక్కడ? నీ ఇంటిలో, నీ వీధిలో, నీ ఉద్యోగములో, నీ చదువులో, నీ వ్యాపారములో, నీ బడిలో నువ్వు యేసును కనపరచాలి. ఎందుకో తెలుసా? పతనమైనటువంటి నన్ను, అధోగతి పాలైపోయినటువంటి నన్ను ఆయన ఉచితముగానే, ఏ కారణం లేదు నన్ను ప్రేమించడానికి.
ఆయన ఉచితముగానే ప్రేమించడానికి ఏమనుందా మనల్ని ప్రేమించడానికి?
ఏమనుందా మనల్ని ప్రేమించడానికి? ఆయన ప్రేమించదగినటువంటి క్వాలిటీలు కూడా మనకు లేదు. అయినప్పటికీ కూడా ఆయన మన ఎడల తన కృప ఉచితముగానే కనపరుస్తున్నాడు.
ఉచితముగానే కనపరుస్తున్నాడు పిల్లరా.
పిల్లరా, దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఏ స్థితికి దిగజారిపోయారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు పగలు వారి మధ్య పరిచర్య చేస్తూ, అద్భుతాలు చేస్తూ, స్వస్థత కార్యాలు చేస్తూ తిరుగుతునేటప్పుడు ఆయనకు వచ్చి ఎవరు కూడా పట్టుకోలేదు. ఏ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చారు తెలుసా బంధించడానికి? ఏ సమయంలో అమ్మా? రాత్రి వేళ వచ్చారు. కత్తులు పట్టుకొని వచ్చారు, దివిటీలు పట్టుకొని వచ్చారు, బంట్రోతులతో వచ్చారు. కత్తులు, సైనికులు ఎవరి దగ్గరికి వెళ్తారు పట్టుకోవడానికి? ఒక దొంగ, ఒక నేరస్తుడు చేయరానటువంటి హేయమైన పని ఏదైనా చేస్తే, అంటే ఏమీ చేయకపోయినటువంటి నీతిమంతుడైనటువంటి ప్రభువును చంపడానికి వారు ఏం దిగజారిపోయారో తెలుసా?
ప్రభువును చంపడానికి
సమయము కానటువంటి సమయంలో యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు వాళ్ళు. అంటే సమయము కూడా ఆయనకి ఏమైపోయిందో తెలుసా? విరోధముగా మారిపోయింది.
ఒక సామెత ఉంది, మన దినాలు మనకు బాగలేకపోతే మన నేడే మనకి శత్రువు అవుతారన్నటువంటి సామెత ఉంది. నా ప్రియ తమ్ముడా చెల్లెల, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో అనురక్తి కనుపరచటంలో ఏముందో తెలుసా? అర్ధరాత్రి వేళ ఒక ఉగ్రవాదిని బంధించినట్లుగా, ఒక దేశద్రోహిని బంధించడానికి వచ్చినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారిని బంధించడానికి వచ్చాడు పిల్లరా. అప్పుడు అడిగారు ఆయన, మీరు ఎవరిని వెతుకుతున్నారు అని గెత్సేమనే తోటలో అడిగితే, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తును మేము వెతుకుతున్నాము.
నజరేయుడైనటువంటి యేసు క్రీస్తును మేము వెతుకుతున్నాము వెతుకుతున్నాము
వెళ్ళిపోవాలంటే అక్కడి నుంచి ఆయన జారిపో వెళ్ళిపోగలడు ఆ చీకట్లో. సైన్యం వచ్చింది. ఆ గుంపులో ఎవరున్నారు తెలుసా? తమ బోధకుణ్ణి అమ్మడానికి దిగజారిపోయినటువంటి యూదా కూడా ఉన్నాడు దాంట్లో.
యూదా కూడా ఉన్నాడు దాంట్లో.
వారందరికీ, ఎందుకంటే యూదాకు బాగా తెలుసు యేసుక్రీస్తు ప్రభు వారు ఏ టైంలో ఎక్కడ ఉంటాడో.
వారందరికీ, ఎందుకంటే యూదాకు బాగా తెలిసి యేసుక్రీస్తు
పలుమార్లు యేసుక్రీస్తుతో ఆ తోటకెళ్ళి ప్రార్థన చేసే అనుభవం ఈయనకు ఉంది.
ఉంది ఉంది
పగలైతే యేసుక్రీస్తుని పట్టుకుంటే ప్రజలు మనం తన్నుతారు అని ఏ తప్పులు చేయలేదు, ఏ నేరములు చేయలేదు. అర్ధరాత్రి వేళ మనం బంధించి కొంతమందిని పురుగొలుపుదాం, ప్రేరేపిద్దాం ప్రజల్ని అన్నటువంటి ఆలోచనతోటి రాత్రి వేళ యూదా ఇస్కరియోతు సైన్యమును పట్టుకొని వచ్చాడు.
ప్రజల్ని ప్రజల్ని
ప్రియా దేవుని బిడ్డలారా, అప్పుడు అంటాడు ఆయన, మీరు ఎవరిని వెతుకుచున్నారు అని అడిగితే, మేము నజరేయుడైన యేసుని వెతుకుచున్నామంటే నేనే.
రేయుడైన యేసుని వెతుకుతున్నామంటే నేనే
ఏమన్నాడు? ఏమన్నాడు? వెళ్ళిపోలేదు, పారిపోలేదు. అంతకుముందు ఆయన ప్రార్థన చేశాడు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెని నా యొద్ద నుండి తొలగించమని. ఆయనకు రేపు ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. ఎన్ని అవమానాలు ఆయనకు పరుస్తారో ఆయనకు తెలుసు.
ఆయనకు తెలుసు,
ఎన్ని చిత్రహింసలు ఆయనకు పెడతారో ఆయనకు తెలుసు.
ఆయనకు తెలుసు.
తెలుసుండి కూడా మీరు ఎవరిని వెతుకుతున్నారు? మీరు దేన్నైతే వెతుకుతున్నారు, ఎవరినైతే వెతుకుతున్నారో ఆ యేసుని నేనే అనగానే ఆ మాటకి వారు ఏమయ్యారో తెలుసా?
దేన్నైతే ఎవరినైతే వెతుకుతున్నారో
తుల్లిపోయారంటండి.
తుల్లిపోయారంటండి.
ఆ మాట వినగానే శత్రువులు ఏమైపోయారో తెలుసా? తుల్లిపోయారు. ఒక బాంబు పడితే ఎలాగవుతుందో అలాగా శత్రువులందరూ కూడా తుల్లిపోయి పడ్డారంటే పిల్లలు వెనకకి. దేవునికి మహిమ కలుగునగా. అలాగ దిగజారిపోయినటువంటి వారిని కూడా ఆయన అనురక్తిని పంచుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇంకా ఏ స్థితికి దిగజారిపోయినటువంటి వారికి ఆయన ప్రేమను కనపరుస్తున్నాడంటే,
ఉన్నాడంటే
యేసుక్రీస్తు ప్రభువారిని యేసుక్రీస్తు ప్రభువారిని పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు. అర్ధరాత్రంతా ఆయనకి తిప్పారు, అక్కడికి ఇక్కడికి అక్కడికి అక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి, ఇక్కడ నుంచి మన అన్న దగ్గర నుంచి కైపా, కైపా దగ్గర నుంచి పిలాతు దగ్గరికి. పగలు న్యాయస్థానం తెరుస్తారు, పగలు తీర్పు జరుగుతుంది. కానీ యేసుని మట్టు పెట్టడానికి, యేసుని అంతము చేయటానికి వారు నిద్రపోకుండా, అంటే ఆ స్థితికి దిగజారి చట్టాన్ని తమ చేతికి తీసుకొని, చట్టాన్ని తమ యొక్క చేతిలోకి తీసుకొని అన్యాయాన్ని న్యాయాన్నేమో అన్యాయముగా చూపించడానికి దిగజారిపోయినటువంటి వారి సహితము కూడా యేసయ్య తన అనురక్తిని కనపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని పరీక్షించి పరిశీలన చేసి తప్పులు కనిపించటం లేదు ఆయనకి. వీరు ఏదేదో అంటున్నారు, అదేది ఈయనలోనే కనిపించటం లేదు. వీరు చెప్తున్నటువంటి దానికి నేను చూస్తున్నటువంటి దానికి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది కనిపిస్తుంది అవును, యేసుకు దూరముగా ఉన్నటువంటి వారికి ఆయన గురించి అర్థం అవ్వదు. యేసుకు దగ్గరికి వస్తే ఆయన ఎలాంటి వాడు, ఎటువంటి వాడో వాడో తెలుసు పిల్లరా. దేవునికి మహిమ కలుగునగాక. నతానియేలు దగ్గరికి వెళ్తారు యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడు. మేము రక్షకుని కనుగొన్నాం, యేసుని కనుగొన్నాం రా అని అంటే, యేసు ప్రభువారు పెరిగిన ప్రాంతం బట్టి తక్కువ అంచనా వేశారు ఆయనకి. నజరేతు, నజరేతు అంటే ప్రభుత్వానికి వ్యతిరేకముగా తిరిగినటువంటి ప్రజలు అక్కడ ఉంటారు. పాపము విస్తారముగా ఉన్నటువంటి ప్రాంతము, ఒక క్రమము లేనటువంటి ప్రాంతము. కాబట్టి ఆ ప్రాంతంలో ఆయన పెరిగాడు. కాబట్టి ఆ ప్రాంతముతో నతానియేలు ఏం చేశాడు తెలుసా? అంచనా వేసుకున్నాడు. అప్పుడు నతానియేలు యేసు ప్రభు దగ్గరికి వస్తునేటప్పుడు ఆ చెట్టు కింద నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలుసు అన్నాడు ఆయన.
రాకముందేమో రాకముందేమన్నాడు?
ముందేమో
తను పెరిగినటువంటి ప్రాంతమును బట్టి అంచనా వేశారు ఆయనకి.
ఆయనకి
అందరు అలాంటి వారే ఉంటారు ఆ ప్రాంతంలో, అందరూ దిగజారిపోయినటువంటి పాపపు స్థితిలో ఉంటారు.
ప్రాంతం స్థితిలో ఉంటారు.
ఏదైనా మంచిది వస్తుందా నజరేతు నుంచి?
నుంచి
ఆ ఏది పనికి రాకపోయినటువంటి నజరేతుని కూడా ఆ గ్రామాన్ని ప్రభు పైకి తీసుకొచ్చారు పిల్లరా.
ఏది పని
ఆయన ఎక్కడైతే పెరిగారో ఆయన ఎక్కడ పెరిగారు?
ఆయన ఎక్కడైతే పెరిగారో పెరిగారో ఎక్కడ పెరిగారు?
బెత్లెహేములో పుట్టాడు, నజరేతులో పెరిగాడు.
బెత్లెహేములో పుట్టాడు, పెరిగాడు.
ఆ పెరిగిన ప్రాంతం ఎలా ఉంటుందో తెలుసా?
ఆ పెరిగిన ప్రాంతం ఎలా ఉంటుందో తెలుసా?
వంకర జనాంగము, క్రమము లేనటువంటి పద్ధతి ప్రజలు.
వంకర జనాంగం లేనటువంటి పద్ధతి
కానీ పరిశుద్ధుడండి, పాపులలో చేరకపోయినటువంటి వాడండి.
వాడండి.
అటు ప్రాంతములో పెరిగినప్పటికీ కూడా పాపులలో చేరకని ఉంటుంది బైబిల్లో.
అటు
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక.
నతానియేలు రాగానే ఏమన్నాడు? యేసు ప్రభువారు, ఆ చెట్టు కింద నువ్వు ఏం చేస్తున్నావో నేను చూచానన్నాడు.
యేసు ప్రభువారు ఆ చెట్టు
ఎప్పుడు చూచాడు ఆయన?
ఎప్పుడు చూ
హృదయంతరంగాలు ఎరిగిన ప్రభు.
ఎరిగిన ప్రభు
ఆ గ్రామంలోకి వెళ్తే గాడిద పిల్ల కట్టుంటుంది అన్నాడు. ఆ ఎదురుగా ఉన్నటువంటి గ్రామంలోకి వెళ్తే కుండలో నీళ్లు మోసుకొని పోతున్నటువంటి వ్యక్తి కనిపిస్తాడు అంటాడు.
గ్రామంలోకి వెళ్తే వ్యక్తి కనిపిస్తాడు అంటాడు.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక.
నతానియేలు ఆ చెట్టు కింద ఏం చేస్తారు? చాలామంది చెట్ల కింద కూర్చున్నటువంటి వారు అందరూ కళ్ళు తాగుతారు.
కళ్ళు తాగుతారు,
చెట్ల కింద కూర్చున్నటువంటి వారు అట్టచం ఆడతారు.
అట్టచం ఆడతారు,
చెట్ల కింద కూర్చున్నటువంటి వారు పేకాడతారు.
పేకాడతారు, పేకాడతారు,
అపవిత్రమైన హేయమైనటువంటి కార్యాలు జరుగుతాయి.
కార్యాలు జరుగుతాయి. కార్యాలు జరుగుతాయి
అక్కడ నువ్వేం చేస్తున్నావో తెలుసు అన్నాడండి.
తెలుసు అన్నాడు.
సఫ వికెట్ అవుట్, పడిపోయాడు. తక్కువ అంచనాతో వచ్చాడు. ఆయన చెప్పినటువంటి మాటలకి దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత దిగజారిపోయినటువంటి పతనమైనటువంటి వారంటే, పేతురు ప్రయత్నం చేయక పిలాతు పిలాతు యేసుక్రీస్తుకు మరణశిక్షణ వేయటానికి ఆలోచన చేసి తప్పించడానికి ఈ పండుగ సమయంలో ఒకరిని విడిపించటము ఆచారము. కాబట్టి నేను యేసును యేసుని విడిచిపెడుతున్నాను అంటాడు గవర్నర్ గారు.
గవర్నర్ గారు గవర్నర్
రోమా గవర్నరు పిలాతు ఆయన పేరు. పండగ టైంలో ఒక ఖైదీని విడుదల చేయటం ఆచారము. కాబట్టి ఈ ఆ ఆచారమును అనువుగా తీసుకొని ఏం చేస్తాడంటే, యేసును నేను విడిచిపెడతానంటే యేసు మాకొద్దు, బరబ్బాను విడిచిపెట్టండి.
పెడతానంటే యేసు మాకొద్దు, బాను విడిచిపెట్టండి.
అంటే ప్రజలు ఎలాంటి దిగజారిపోయిన స్థితికి వచ్చారు చూడండి.
ప్రజలు ఎలా దిగజారిపోయిన స్థితికి వచ్చారు చూడండి.
సిలువలో మొట్టమొదటి మాటలో ఉన్నటువంటి అర్థం ఏంటో తెలుసా?
సిలువలో మొట్టమొదటి మాటలో ఉన్నటువంటి అర్థం ఏంటో తెలుసా?
అధోగతిలో అనురక్తిని కనుపరుస్తున్నాడు. ప్రజలందరూ కూడా ఏ స్థితికి దిగజారిపోయి ఏం కనపరుస్తున్నాడు?
ప్రతి
పతన వ్యవస్థను చూపిస్తున్నారు.
వ్యవస్థను చూపిస్తున్నారు.
పతనమైనటువంటి స్థితికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు
దొంగ మాకు కావాలి, నరహంతకుడు మాకు కావాలి,
నరహంతకుడు మాకు కావాలి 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 ఆడవారిని పాడు చేసినటువంటి వాడు మాకు కావాలి, అల్లరులు రేపుతున్నటువంటి వాడు మాకు కావాలి, సమాధానకర్త
ఆడవారిని పాడు చేసినటువంటి వారు మాకు కావాలి, అల్లర్లు రేపుతున్నటువంటి వాడు మాకు కావాలి, సమాధానకర్త మాకు, నరకానికి వెళ్ళినటువంటి వ్యక్తి మాకు కావాలి, పరలోక రాజ్యానికి వెళ్ళినటువంటి వ్యక్తి మాకు మాకు వద్దని ప్రజలు కేకలు వేశారు.
నరకానికి మాకు కావాలి, పరలో మాకు వద్దని ప్రజలు
పిల్లరా, అదంతా చూస్తున్నాడు ఆయన వైపు, ఆయన చుట్టూ ఉంది ఇదంతా కూడా, తనకు జరుగుతుంది ఇదంతా కూడా. యేసుని బదులుగా ప్రజలు బరబ్బాను కోరుకుంటున్నారు.
ప్రజలు బాను కోరుకుంటున్నారు.
ఈరోజు నువ్వు ఎవరిని కోరుకుంటున్నావు? నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? దిగజారిపోయావా? లంచాలు తీసుకుంటున్నావా? అక్రమమైనటువంటి సంపాదనలో పడిపోయావా?
పడిపోయావా?
దేవునికి వ్యతిరేకమైనటువంటి బ్రతుకును బ్రతుకుతున్నావా?
బ్రతుకును బ్రతుకుతున్నావా?
నీ స్థితి ఎలాగుంది ఈరోజున?
ఎలాగుంది ఈరోజు? ఎలాగుంది ఈరోజు?
అధోగతి పాలు, పతనమైన పోయినటువంటి పరిస్థితులు. ప్రజలు ఏమి కోరుకుంటున్నారు తెలుసా? ప్రజలు ఎవరిని ఇష్టపడుతున్నారు తెలుసా? యేసునికి బదులుగా, యేసయ్యకు బదులుగా బరబ్బా కావాలంటున్నాడు.
బదులుగా కావాలి.
సినిమాకైతే వెళ్తారండి, రండి సినిమాకి వెళ్దాం అన్నారు అనుకోండి, ఏం చేస్తారు చెప్పాలి? తల్లిదండ్రులు పంపేస్తారు ముందుగా. యేసయ్య దగ్గరికి నడిపించడానికి ఈ రోజున అభ్యంతరాలు పడుతున్నారండి. రక్షణ, యేసయ్య ఇచ్చినటువంటి రక్షణ ఉచితం పొందండి అంటే ఇప్పుడు ఎందుకమ్మా, ఇప్పుడు ఎందుకు బాబు?
ఇచ్చినటువంటి రక్షణ
ఇదే అధోగతి దిగజారిపోయినటువంటి పరిస్థితుల్లో మేము ఉండిపోతాం.
ఇదే అదే పరిస్థితుల్లో మేము ఉండిపోతాం.
ఉండిపోతే ఆయన మర్చిపోతే మన పరిస్థితి ఎలాగుంటుందో తెలుసా? అదే అధోగతిలో మనల్ని విడిచిపెడితే మన పరిస్థితులు చాలా దారుణముగా మారిపోయిన పిల్లరా.
అదే అదే గతిలో మనల్ని విడిచిపెడితే పరిస్థితి చాలా దారుణంగా
అధోగతి పాలైనటువంటి వారిని అనురక్తిని కనపరిచాడు కాబట్టి మనం ఈ రోజున రక్షించబడ్డాము.
అధోగతి పాలైనటువంటి వారిని అనురక్తి మనం ఈ రోజున రక్షించబడ్డాము.
దేవునికి మహిమ కలుగునుగాక.
కలుగునుగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఆయన ఏ నేరము కూడా చేయలేదు.
ఏమని చేశారు నేరం? కానీ యేసయ్య మీద ఎన్ని నేరాలు మోపారండి. పన్ను ఇవ్వద్దని చెప్తున్నాడని చెప్పారండి. రాజును అని చెప్పుకొని తిరుగుతున్నాడండి ఈయన నేరం మోపాడండి. ఏ నేరము లేనటువంటి వాడు. అంటే ప్రజలు లేనిది ఉన్నట్టుగా ఆయన మీద మోపినప్పటికీ కూడా, అంటే అధోగతి స్థితిలో దిగజారిపోయినటువంటి పనులు ఎలాగుంటాయో తెలుసా?
ఆయన మీద మోపినప్పటికీ కూడా
చెప్పండి అమ్మా, అర్థమవుతుంది మీకు బాబా? అర్థమవుతుందా? అదో అధోగతిలో ఉన్నటువంటి వారి యొక్క పని ఎలాగుంటుందో తెలుసా? లేనిది ఉన్నట్టుగా, ఉన్నదే లేనట్టుగా చూపించడం. ఇప్పటికే పతనం అయిపోయావు, ఇప్పటికే అధోగతి పాల్లో దిగజారిపోయావు, ఇంకా నీకు అర్థం అవటం లేదా? అర్థం అవటం లేదా? ఎక్కడ నేను నేరం చేస్తున్నాను ఒక్కసారి పరీక్షించుకో.
చేస్తున్నాను. ఒకసారి
ఎక్కడ పడిపోయావు ఒకసారి ఆలోచించుకో.
పడిపోయా, ఒకసారి ఆలోచించు ఆలోచించు
కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ఇక్కడ హింసించినటువంటి వారిని ప్రార్థిస్తున్నాడు. తనను బాధపరిచినటువంటి వారిని, శ్రమ పెట్టినటువంటి వారి కొరకు ప్రేమిస్తూ వారి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు.
చేస్తున్నాడు.
ఇప్పుడు నేను చెప్పాను చూసారు, ఈ గుంపంతా కూడా, ఆ గుంపులో మనం కూడా ఉన్నాం.
ఉన్నాం.
వీరు అంటే ఎవరున్నారు తెలుసా దాంట్లో?
దాంట్లో దాంట్లో
నేటికి రాబోతున్నటువంటి వారి కొరకు కూడా ఈ ప్రార్థన ఫలిస్తూనే ఉంటుంది, ఫలిస్తూనే ఉంటుంది.
ఫలిస్తూనే ఉంటుంది, ఫలిస్తూనే ఉంటుంది.
దేవునికి మహిమ కలుగునుగాక.
కలుగునుగాక.
వీరేమి చేయుచున్నారో వెరుగరంటే ఎవరో తెలుసా?
ఎవరో తెలుసా?
ఇంకా యేసుక్రీస్తుని ఎరగకుండా ఉన్నటువంటి వారి కొరకు ఈ జ్ఞాపన పరలోక రాజ్యంలో తండ్రి కుడి పార్శ్వమున నిలబడి ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు.
ఇంకా యేసు.
దేవునికి మహిమ కలుగునుగాక.